Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన సజీవులుగా ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో చేర్చినందుకు వందనములు. ఈ విధంగా మనము వాక్యము ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి వందనములు. ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడాలని ప్రార్థనలు చేద్దాం. దావీదు ఎన్నోసార్లు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అతడు ఎల్లప్పుడూ కూడా కీర్తిస్తూనే ఉన్నాడు. అతని కీర్తనలను మనం గమనించినట్లయితే ప్రతి కీర్తనలోనూ అతడు తాను ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని అవమానాలు ఎదుర్కొంటున్నా, పారిపోతున్నటువంటి పరిస్థితులలో ఉన్నా అతడు ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. ఎందుకు ఆ విధమైనటువంటి స్తుతి కీర్తన? మరి ఈ దినం కూడా మనము చదువుకుంటున్నటువంటి వాక్యంలో, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని చెబుతూ ఉన్నాడు. అంటే ఎందుకు అతడు ఆ విధంగా దేవుణ్ణి కీర్తిస్తాడంటే, దేవుడు తన పట్ల ఏమి చేసినా అది సరి అయినది అని అతడు భావిస్తాడు. దేవుడు తన పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని, తగిన రీతిగా తనను చక్కగా నడిపిస్తాడని అతనికి ఒక గొప్ప నమ్మకం ఉన్నది. అందుకే అతడు ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఎంతగానో దేవుణ్ణి సన్నుతిస్తూ ఉంటాడు. ఈ దినము మనం చదువుకుంటున్నటువంటి ఈ కీర్తన అంటే ఈ 34వ కీర్తన ఆ పైన ఒక ఎప్పుడు రచించాడో అది రాయబడింది. ఏమనంటే, దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తర్వాత రచించిన కీర్తన. అంటే అతడు ఒక గొప్ప ఆపదలో ఉన్నాడు, తాను పారిపోతూ ఉన్నాడు. పారిపోతూ అబీమెలెకు అనే రాజు దగ్గరకు వచ్చాడు. అయితే అక్కడున్నటువంటి వాళ్ళు అతడు సౌలు నుంచి పారిపోతున్న దావీదు అని గుర్తించి రాజుగారితో చెప్పినప్పుడు దావీదు వెర్రివాని వలె ప్రవర్తించాడంట. ఎందుకు అలా ప్రవర్తించాడు అంటే, తప్పించుకునేందుకు ఒక మార్గం. దేవుడు ఒకవేళ అలాంటి పరిస్థితులలో దేవుడు అది అనుమతించాడు. ఎందుకంటే దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది. దావీదు పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. సౌలు ఎంతగా అతన్ని బాధ పెట్టినా, హింసించినా దావీదు ఎప్పుడు కూడా విసుక్కోలేదు, సణుక్కోలేదు. ఒక్కొక్కసారి బాధతో వేదనతో దేవుణ్ణి అడుగుతూ వచ్చాడు, ఎంతకాలం ప్రభా, ఎంతకాలం ప్రభా అని. కానీ అతడు ఎప్పుడు కూడా వ్యతిరేకంగా దేవునికి విరోధంగా చేయకుండా ఎంతగానో స్తుతిస్తూ గడిపినట్లుగా మనం చూస్తాం. అతడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతిస్తాను అని. ఈ విషయము మనకు అనేక విధాలుగా బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్కరూ చెప్తున్నటువంటి మాట. ఎలాంటి పరిస్థితులలో ఉన్నా మనము దేవుని స్తుతించాలి, ఎల్లప్పుడూ స్తుతించాలి. పౌలు గారు మరి రాస్తూ ఆయన అంటాడు, ఎడతెగక ప్రార్థించండి, ప్రతి విషయంలోనూ దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అంటే ఈ ఎల్లప్పుడూ అన్న మాట మనకు ఒక్కొక్క అంటే మనం ఇది జనరల్గా పెద్దగా ఆలోచించం, కానీ మనం ఆలోచిస్తే ఎల్లప్పుడూ అంటే ప్రతి సమయంలో, ప్రతి విషయంలో కదా, సమస్త విషయంలో అని కూడా పౌలు గారు రాస్తారు. అంటే సమస్త విషయంలో అంటే మనము కష్టాలలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా, సమస్యలలో ఉన్నా కూడా మనము దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి అన్న విషయానికి కూడా దావీదుకు ఒక ఆన్సర్ ఉంది. ఏంటంటే, నీవు ఇశ్రాయేలు స్తుతులపై ఆసీనుడైన వాడవు అని అతడు చెప్తాడు. అంటే ఇశ్రాయేలీలు చేసే స్తుతి పైన ఆయన ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు ఆయన మన దగ్గర ఉంటాడు. మనం స్తుతించినప్పుడు ఆయన మన జీవితాలలోకి వస్తాడు. ఆయన మనతో ఉంటాడు, మన దగ్గర ఉంటాడు. ఆయన మన హృదయంలోనే ఆసీనుడైతాడు. ఆయన సింహాసనం వేసుకుని ఆసీనుడవుతాడు. ఇశ్రాయేలీలంటే మనం కూడా ఇశ్రాయేలీలమే. ఏ విధంగా అంటే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ కూడా ఇశ్రాయేలీల కిందనే లెక్క అన్నమాట. కాబట్టి మనమంతా కూడా దేవుని స్తుతిస్తూ ఉంటే ఆయన మన స్తుతుల పైన ఆసీనుడయ్యే దేవుడు. 50వ కీర్తనలో కీర్తనాకారుడు చెప్తాడు, స్తుతియాగం చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబళ్ళు చెల్లించుము అని చెప్తూ చివరిలో అంటాడు, స్తుతియాగము అర్పించువాడు తన్ను మహిమపరచుచున్నాడు, నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను అని ప్రభువు చెప్తున్నట్లుగా రాయబడింది. దేవుడు మనల్ని ఎందుకని స్తుతియాగం చేయమని చెప్తున్నాడంటే, ఎవరైతే స్తుతియాగం చేస్తాడో వాడు దేవునిని మహిమపరుస్తున్నాడు. కనుక మనము ఆ విధంగా మనము ఎప్పుడైతే స్తుతియాగం అర్పిస్తామో మనము దేవుని రక్షణ కనుగొంటాము. మనకు దేవుని రక్షణ కనబడినట్లుగా మనకు మార్గము సిద్ధపరచుకుంటామన్నమాట. ఆ విధమైనటువంటి గొప్ప శక్తి ఈ స్తుతియాగమునకున్నది. యాగము అంటేనే ఒక బలియాగము, అంటే ఒక ఆరాధన, ఒక అర్పణ, సమర్పణ. ఆ సమర్పణలో మన హృదయపూర్వకమైనటువంటి సమర్పణ ఉండాలి. మన హృదయపూర్వకంగా మనము ప్రార్థించాలి, స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. మనము స్తుతి యాగం చేయడం అనేది చాలా గొప్ప యాగము. జిహ్వాఫలము అర్పించుమని హెబ్రీయుల గ్రంథకర్త రాస్తున్నాడు. మరి మనము ఆ విధమైనటువంటి స్తుతియాగం చేస్తున్నామా? ఈ కీర్తనలో మరి దావీదు తాను ఎంత కష్టంలో ఉన్నాడు, ఎంత ఇబ్బందుల్లో ఉన్నాడు, అయినా కూడా అతడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. మనం ఆయన కీర్తనలు ఏవి చదివినా మనం గమనించేది ఏంటంటే, ప్రతి కీర్తనలో కూడా తను ఎంత కష్టంలో ఉన్నా కూడా అతడు దేవుణ్ణి కీర్తిస్తున్నట్లుగా మనం చూస్తాము. మనము కీర్తించడం, స్తుతించడం అనేది కేవలం పెదవులతో మాత్రం కాదు, కానీ నిజమైనటువంటి ఒక హృదయపూర్వక ఆరాధనగా ఉండాలి. అది మన జీవితాలలో మనము పొందే అనుభవంలో నుంచి రావాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా చేస్తామో దేవునికి ఒక ప్రత్యేక ప్రణాళిక ఉన్నది. స్తుతి చేయడం మనం మొదలు పెట్టగానే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మనము స్తుతి చెల్లించడం దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి విషయం. రాజైన యెహోషాపాతు ఎంత కష్టంలో ఉన్నాడు తెలుసా? అతడు ఉన్నటువంటి కష్టము ఏంటంటే, అతని పైకి అనేక మంది రాజులు యుద్ధానికి వచ్చారు. యెహోషాపాతు కూడా ఒక గొప్ప రాజు, అతడు కూడా బలవంతుడే, అతనికి కూడా చక్కగా సైనిక బలం ఉన్నది. అయినప్పటికీ కూడా యెహోషాపాతు తాను దేవుని దగ్గరికి పరిగెత్తాడు, దేవుని సన్నిధికి వెళ్ళాడు. దేవుని సన్నిధిలో తను చెప్పినటువంటి మాటలు ఎంతో ఆశ్చర్యకరం. అతడు తనకు సహాయంగా ఇంకా ఇతర రాజులను ఎవరినైనా అడిగి ఉండవచ్చు, కానీ అతడు అలా చేయలేదు. అతడు ఏం చేస్తున్నాడంటే దేవుని దగ్గరకు వెళ్ళాడు. దేవుని దగ్గరకు వెళ్ళి, నీవే మాకు దిక్కు, నీవు తప్ప మాకెవరూ లేరు, మాకేం దిక్కు తోచడం లేదు, మేము నీ వైపు చూస్తున్నాము అని ఎప్పుడైతే తమను తాము దేవునికి అప్పగించుకున్నారు, అప్పగించుకున్నప్పుడు దేవుడు వారికి ఒక వాగ్దానం చేశాడు, నేను మీ పక్షంగా యుద్ధం చేస్తాను అని. అప్పుడు యెహోషాపాతు రాజు వెంటనే తను చేసిన పని ఏంటంటే తన సైనికులకు ముందుగా, అయితే దేవుడు చెప్పినటువంటి ఇంకొక మాట ఏంటంటే, మీరు ఊరికే కూర్చోండి, నేనే యుద్ధం చేస్తాను, మీరేమి ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు, ఇళ్ళలో కూర్చొని హ్యాపీగా ఉండండి అని చెప్పలేదు. దేవుడు ఏం చెప్పాడంటే, మీరు యుద్ధ సన్నద్ధులు కావాలి, మీరు యుద్ధానికి బయలుదేరాలి, కానీ అక్కడ యుద్ధం చేసేది మాత్రం నేను అని చెప్తున్నాడు. కాబట్టి యెహోషాపాతు ఏం చేశాడంటే, యుద్ధంనకు బయలుదేరినప్పుడు సైనికులు ముందుగా ఉండడం కాకుండా తన సైనికులకు ముందుగా యాజకులను, పాటలు పాడే వాళ్ళను, గాయకులను ఏర్పాటు చేశాడు. వాయిద్యాలు వాయించే వాళ్ళను ఏర్పాటు చేశాడు. వారందరూ కూడా సైన్యానికి సైనికుల కంటే ముందుగా వెళ్తున్నారు. ఎక్కడైనా యుద్ధానికి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారు? ముందుగా సైనికులు వెళ్తారు కదా. అయితే అలా కాకుండా ఈ రాజు ఒక ప్రత్యేకమైన పద్ధతిని ఏర్పాటు చేసుకున్నాడు. అతడు గాయకులను పాటలు పాడుతూ, కీర్తిస్తూ, వాయిద్యాలు వాయిస్తూ వెళ్ళడానికి ఏర్పరిచాడు. యాజకులను వారి వెంట వెళ్తున్నారు. అందరూ కూడా ఆ విధంగా ముందుగా దేవుణ్ణి కీర్తిస్తూ వెళ్తూ ఉంటే వెనకాల సైన్యం వెళ్తుంది. ఇది ఒక క్రొత్త తరహా యుద్ధ చాతుర్యం అనుకోవచ్చు. ఎందుకంటే ఇతడు దేవుని నమ్మిన బిడ్డ కనుక ఆ విధమైనటువంటి ఆ పద్ధతిలో వెళ్తున్నాడు. ఈయన స్ట్రాటజీ వేరుగా ఉన్నది. ఎందుకంటే దేవుడు తనకు ముందుగా వెళ్ళి ఆయన పనిచేస్తున్నాడు, దేవుడు తన పక్షంగా యుద్ధం చేస్తున్నాడు. కాబట్టి ఇతడు ఎంతో ధైర్యంగా చక్కగా పాటలు పాడుతూ స్తుతులు చెల్లిస్తూ వెళ్తున్నాడు. ఆ పాటలు యెహోవా స్తుతినందునుగాక, యెహోవాను స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును, ఆయన దయాళుడు అని ఆయనను కీర్తిస్తూ పాటలు పాడుతూ వాళ్ళు ముందు వెళ్తున్నారు. ఎంత గొప్ప సంగతి! చూసే ఇతర రాజులకి ఇది హాస్యాస్పదంగా అనిపించి ఉండొచ్చు. కానీ అతనికి ఎంత గొప్ప జ్ఞానం అంటే, నాకు ఇంకేం భయం లేదు, నా దేవుడు నాకు ముందుగా వెళ్ళాడు, ఆయన నా పక్షంగా యుద్ధం చేస్తున్నాడు, నేను అసలు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి నేను ఇదిగో ఇలా చక్కగా సంతోషంగా పాటలు పాడుతూ దేవుణ్ణి కీర్తిస్తూ స్తుతిస్తూ వెళ్తాను అనుకుని వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది కదా. మరి మన జీవితాలలో కూడా మనకి ఎన్ని సమస్యలు, ఎన్ని పరిస్థితులు, ఎంత భయంకరమైన దిక్కు తెలియని పరిస్థితి కావచ్చు, అయినా మనము దేవునిపైన ఆధారపడి దేవుని కొరకు జీవిస్తూ దేవునిపైన మనము విశ్వాసం ఉంచి ఎప్పుడైతే ముందుకు సాగుతూ ఉంటామో, ఆ ముందుకు సాగే క్రమంలో మనం ఎప్పుడైతే స్తుతిస్తూ వెళ్తామో అప్పుడు మనకు ముందుగానే దేవుడు కూడా ప్రయాణమైపోతాడు. స్తుతించడం అతడు మొదలు పెట్టగానే ఏం జరిగిందో తెలుసా? వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీల మీదను మోయాబీల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. చూసారా ఎంత గొప్ప సంగతి! వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగానే దేవుని యొక్క కార్యం కూడా స్టార్ట్ అయింది. నీవు స్తుతించటం మొదలు పెట్టగానే దేవుని కార్యం స్టార్ట్ అవుతుంది. మనకు భయపడవలసిన అవసరం లేదు. మన ఎదుట ఉన్న సమస్యను చూసి మనం భయపడవలసిన అవసరం లేదు. కానీ మనం స్తుతించడం మొదలు పెడదాం, ప్రార్థిద్దాం, స్తుతిద్దాం, ఆయనను అడుగుదాం, ప్రభువా నువ్వు నాకు సహాయం చేయి, ఇదిగో నేను నిన్ను స్తుతిస్తున్నాను, నేను నిన్ను ఘనపరుస్తున్నాను, నువ్వు నాకు సహాయం చేస్తున్నావు, ఇదిగో నా పరిస్థితి ఇది నీకు తెలుసు. దేవునికి తెలియదంటూ ఏముండదు కదా. మనం ఆయనకు మనల్ని మనం ఇదిగో ప్రభా నేను నీకు అప్పగించుకుంటున్నాను అని మన సమస్యను ఆయనకు అప్పగించేసి మనం స్తుతించడం మొదలు పెడదాం. ఎప్పుడైతే మనం స్తుతించడం మొదలు పెడతామో ఆయన కార్యం స్టార్ట్ అవుతుంది. ఆయన మన పక్షంగా యుద్ధం చేస్తాడు. ఆయన ఏం చేశాడంట? మాటుగాండ్రని పెట్టాడంట. ఆ మాటుగాండ్రు ఏం చేశారో తెలుసా? వారు బొత్తిగా చంపేసినారు. శత్రువులనంతా బొత్తిగా చంపి నిర్మూలం చేసి మరి అందరినీ చంపేశారు. వాళ్ళు కూడా ఏం చేశారంటే శత్రువులు ఒకరినొకరు చంపుకోవడం మొదలుపెట్టారు. ఈ విధంగా వీళ్ళు యుద్ధానికి వెళ్ళి బయలుదేరినటువంటి యెహోషాపాతు సైన్యము సంతోషంగా పాటలు పాడుతూ స్తుతిస్తూ దేవుని స్తుతిస్తూ ముందుకు వెళ్తున్నారు. యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రం చేస్తూ ముందుకు వెళ్తుండగా వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా శవంలై పడి ఉన్నారు. అప్పుడు యెహోషాపాతు అతని దగ్గర ఉన్నటువంటి సైనికులందరూ కూడా అక్కడున్న ఆ జనుల యొక్క వస్తువులను దోచుకున్నారట. ఆ విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనబడ్డాయి. వారంతా కూడా తమకిష్టమైనంత మట్టుగా తీసుకొని పోగలిగినంత కంటే ఎక్కువగా ఒలుచుకొని అదంతా కూడా తీసుకోవడానికి 3 దినములు పట్టింది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, 3 దినములైన తర్వాత వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు మళ్ళీ తిరిగి అక్కడ కూడా. అప్పుడు ఆ స్తుతించినటువంటి ఆ లోయ ఒక లోయ అన్నమాట. లోయ ప్రాంతంలో ఆ లోయ బెరాకా లోయ అంటారు. అంటే దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి లోయ, స్తుతి లోయ. ఆ విధమైనటువంటి గొప్ప అద్భుతము అతడు పొందుకున్నాడు. మన జీవితంలో మనం కూడా అలాంటి అద్భుతమే పొందుకోగలము. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఎవ్వరు స్తుతించినా కూడా దేవుడు వారికి తప్పకుండా సహాయం చేసేటువంటి దేవుడు. మనం స్తుతిద్దాం. ఆయన చేస్తాడు అని నమ్మి ఆయనకు స్తుతిస్తే మరి దావీదు అంటున్నాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాడు, కాబట్టి నేను స్తుతిస్తున్నాను. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన దూత మనకు కావలి ఉండి రక్షిస్తాడు. కాబట్టి నేను ఎంత ధన్యుడను అని దావీదు కీర్తిస్తున్నాడు. యెహోవా ఉత్తముడు అని రుచి చూసి అతడు తెలుసుకున్నాడు. అతడు అందరికీ చెప్తున్నాడు, భయభక్తులతో అందరూ కూడా స్తుతించండి, ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏమీ కొదువ ఉండదు. సింహపు పిల్లలైనా లేమి గలవై ఉంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువ ఉండదు అని అతడు ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు. మనము విరిగి నలిగిన హృదయం గలవారమై దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన మనల్ని తప్పకుండా తప్పిస్తాడు. శ్రమలన్నిట్లో నుండి తప్పిస్తాడు. ఎన్నో ఆపదలు మనకు కలగవచ్చు, కానీ వాటినన్నిటి నుంచి కూడా ఆయన విడిపిస్తాడు. కాబట్టి మనం స్తుతిద్దాం, దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిద్దాం, ఎల్లప్పుడూ ఆయనను ఆరాధిద్దాం, ఎల్లప్పుడూ ఆయన కీర్తి మన నోట ఉండినట్లుగా మనము జాగ్రత్త పడదాం. దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. మనల్ని కాపాడుతాడు ఆయన. ఆ విశ్వాసం మనకు ఉండాలి. ఆ విశ్వాసంతోనే ఆయనను స్తుతిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, కృపగలిగిన మా తండ్రి, మేము స్తుతి చెల్లించడం మొదలు పెట్టగానే నువ్వెన్నో అద్భుత కార్యాలు చేస్తావు ప్రభా. చాలాసార్లు మేము ఆ సంగతి గ్రహించకుండానే మేము కేవలం ప్రార్థనలు చేసి ఊరుకుంటాము. కానీ ప్రభా, నీవు స్తుతిస్తే, నిన్ను స్తుతిస్తే నీవు అద్భుతాలు చేస్తావన్న విషయాన్ని మేము చదువుతూ అనేక విషయాలు తెలుసుకుంటూ నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నిన్ను మేము స్తుతిస్తున్నాము, మేము నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి, నిన్ను కొనియాడుతున్నాము. హృదయపూర్వకంగా మా జీవితాలలో మాకున్న ప్రతి కష్టమును ఎత్తి పట్టుకుంటున్నాము. మా ఎదుట ఏ సమస్య ఉన్నదో దానిని నీ ఎదుట పెడుతున్నాం తండ్రి ప్రభా. కృప చూపించమని వేడుకొంచున్నాం. అద్భుతాలు చేయదేవుడవు, ఆశ్చర్యకార్యములు చేయదేవుడవు నీవే మా తండ్రి దేవా. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు. నీ కృప నిరంతరం ఉంటుంది నాయన. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. పౌలు గారు చెప్పినట్లు ఎల్లప్పుడూ స్తుతించమని చెప్పినట్లుగా మేము నిన్ను స్తుతిస్తున్నాము ప్రభా. మరి ఎడతెగక ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఎదుట అనేక సమస్యలు ఉన్నాయి, వాటినన్నింటినీ నీ ఎదుట చెప్పుకుంటున్నాము, వాటినన్నింటినీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మీరు తప్పకుండా చేస్తారని నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి.
మేము అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్ముతూ ఉన్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇదే కాలంలో నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండి నడిపించమని వేడుకొంచున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండి మమ్ములను నీకు మహిమకరంగా వాడుకోనండి ప్రభా. ప్రతి ఒక్కరి ప్రయాణములలో మీరు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. ధారాళమైనటువంటి జ్ఞానం వారికి కలిగి ప్రభా వారు ఉన్నతమైన స్థాయికి చేరుకున్నట్లుగా సహాయం చేయండి. ఏ విషయంలోనూ అపవాదికి చోటు ఇవ్వకుండా వారిని కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి నాయన మీరు తప్పకుండా విజయం ఇస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగ అన్వేషణలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు ఒక దారి చూపిస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది వివాహ ప్రయత్నం చేస్తుంటుండగా వారికి అందరికీ కూడా మీరు సఫలత ఇస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను మీరు దర్శించండి తండ్రి. మీకు సాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని నింపి తప్పకుండా చక్కటి సంతానం పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. కుటుంబంలో శాంతి సమాధానం నింపండి. ఎలాంటి కలతలు, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రాముఖ్యంగా తండ్రి, మరి ఇంట్లో ఉన్నటువంటి చిన్న బిడ్డలు మీరు ఆశీర్వదించి వారిని నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి ఆరోగ్యంతో వారి ఎదుగుటకు సహాయం చేయండి. నీ మార్గంలో వారిని పెంచుటకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి వృద్ధులను కూడా దీవించండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా అనారోగ్యంతో ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వారికి అందరికీ ప్రభా నీ యొక్క కృపను అనుగ్రహించి స్వస్థత అనుగ్రహించు నాయన. ఎవరు కూడా నాయన మరి దీర్ఘకాలంగా ప్రభా హాస్పిటల్స్లో ఉండకుండా మీరు దయ ఉంచండి, దయ చూపండి ప్రభా. కఠినమైనటువంటి చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ఐసీయూలలో ఉంటున్నారు, వారిని కూడా లేవనెత్తండి మా ప్రభా దేవా. మరి వారిలో ఉన్నటువంటి ఆ భయంకరమైన వ్యాధి నుంచి యేసు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత కలుగునుగాక మా ప్రభా. మరి లంగ్స్లో ప్రాబ్లం ఉండి తండ్రి ఊపిరాడని స్థితిలో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి ప్రభా, వారిని మీరు బాగుపరచండి మా తండ్రి దేవా. మరి వెంటిలేటర్పై ఉన్న వారికి తండ్రి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, కృపతో ఆదరించండి, కనికరించండి మా తండ్రి. ఎంతోమంది ప్రభా హార్ట్ ప్రాబ్లమ్స్తో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో మా తండ్రి, ఇంకా క్యాన్సర్ వ్యాధులతో ఇంకా అనేక లివర్ Problems తో ఇంకా అనేకమైన భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభా, మీరు సమస్తమును బాగు చేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు, ఎలాంటి వ్యాధి అయినా బాగు చేస్తారు నాయన. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థతపరచండి యేసయ్య, మీరే స్వస్థత ఇచ్చే దేవుడు. ప్రభా, మీరు స్వస్థత ఇస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, సయాటికా పెయిన్, నరాల సంబంధిత వ్యాధులన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల కలుగును గాక. తలనొప్పులు, రకరకాల తలనొప్పుల నుంచి యేసునామములో విడుదల, మైగ్రేన్ తలనొప్పుల నుంచి విడుదల, స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్, మరి సర్వైకల్ స్పాండిలైటిస్ అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఇంకా ఏ ఏ రకమైన పరిస్థితులలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఉన్నారో వారిని అందరినీ కూడా మీరు దర్శించి ప్రతి ఒక్కరికి కూడా వారి సమస్య నుంచి విడుదల కలుగును గాక. ప్రభానైనా మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారిని దయచేసి లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. బాగు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభానైనా దుర్వ్యసనాలకు బానిసలై తండ్రి భయంకరంగా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. వారి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. సంపూర్ణంగా విడుదలను అనుగ్రహించి వారిని వైపు తిరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం నాయన. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి, వారిని అంగీకరించినట్లుగా కృప చూపించండి తండ్రి. ప్రభా, నీ సిలువ విలువను తెలుసుకోనగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మీరు చేసినందుకు వందనం చెల్లించుకుంటున్నాము. దేవా తండ్రి, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి అనేక సమస్యలతో ఉన్నటువంటి వారు, అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో తండ్రి, వేదనకరమైన పరిస్థితులు, మరి ప్రభా అవమానాలకు గురవుతున్నటువంటి వారు, అణచివేతకు గురవుతున్నటువంటి వారిని అందరినీ యేసునామములో బాగు చేయండి ప్రభానైనా. వారి పరిస్థితులను బాగు చేయండి ప్రభా. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. వారి పరిస్థితిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా పరిస్థితి ఎలాంటిదైనా మేము నీకు స్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయండి. అవును ప్రభా, అవమానించబడుతున్నా ప్రభా మేము నిన్ను స్తుతించాలి. మరి గాయములు అయినటువంటి గాయములతో రక్తమోడుతూ కాళ్లకు బొండాలు వేసి పెట్టినటువంటి చెరసాలలో ఉన్నటువంటి పౌలు సీలలు ఏ విధంగా స్తుతించారో ఆ విధంగా మేము స్తుతించగలిగే కృపను మాకు దయచేయండి. అధికారుల మనసులను మార్చగలిగిన దేవుడు, కలీగ్స్ యొక్క మనసులను మార్చగలిగిన దేవుడు, శత్రువులను కూడా నాయన మరి మార్చగలిగిన గొప్ప శక్తిమంతురావు తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటూ ప్రభా, అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు బాగు చేసి లేవనెత్తుతున్నందుకే నీకు వందనం. ఎవ్వరు కూడా కృంగుదలకు గురి కాకుండా మీరు మాకు తోడున్నారని మేము ధైర్యంతో నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి మా దేశంను దీవించి మా దేశం పై పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. మా ప్రభా తండ్రి, అనేకులు నిన్ను ఎరగరు తండ్రి, వారిని బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగిన కృప చూపించండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులను దీవించి వారందరూ కూడా తండ్రి నీతిగా న్యాయంగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి సమస్తం కూడా చక్కగా జరుగునట్లుగా సహాయం చేయండి. అన్యాయాల అక్రమాలు జరగకుండా అరికట్టండి. క్రైస్తవులు ఎంతగానో హింసించబడుతున్నారు ప్రభా, వాటినన్నింటిని కూడా మీరు అరికట్టమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మా యొక్క ప్రతి పనిలో మీరు మాకు విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు వారిపైన నీ యొక్క ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు మేము నీకు ఎంతగానో వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, మీరు ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.